ఏపీలో అంగన్వాడీల సమ్మె కొనసాగనుంది. ప్రభుత్వంతో చర్చలు కొలిక్కి రాకపోవడంతో సమ్మె కొనసాగిస్తామని అంగన్వాడీలు స్పష్టం చేశారు. దాదాపు 4 గంటల పాటు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో అంగన్వాడీలు చర్చలు జరిపారు. జులైలో జీతాలు పెంచుతామని సజ్జల హామీ ఇచ్చారు. నిర్ణయం వాళ్లకే వదిలేశామని చెప్పారు. ఎల్లకాలం సమ్మె చేస్తామంటే కుదరదని, రాజకీయ పరమైన ఒత్తిళ్లకు తలొగ్గదని తాము సూచించినట్లు తెలిపారు సజ్జల. సమ్మె విరమించాలని కోరామన్నారు. అయితే ప్రభుత్వానికి సానుకూల దృక్పథం లేదని అంగన్వాడీలు అన్నారు.
ముందు అనుకోవడం నెక్స్ట్ పిఆర్సీ టైంలో అట్లా అనుకున్నాం. కాదు అంటే వచ్చే ఆర్థిక సంవత్సరంలో మేము పరిశీలిస్తాం దాని గురించి అని ఇంతకుముందు అన్నాం. సో ఈరోజు మేము అన్నది పరిశీలించడం కాకుండా వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఖచ్చితంగా రీజనబుల్గా పెంచుతామనేది కమిట్మెంట్ ఇచ్చాం. ఆ మేరకు మినిట్స్లో కూడా రికార్డ్ చేస్తాం, సో that commitment ఉంటుందని కూడా హామీ ఇచ్చాం. తర్వాత మళ్ళీ ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ వరకు ఉంటుంది, I mean మార్చి వరకు 25 వరకు ఉంటుంది కదా అని అడిగితే దాన్ని కూడా 5 years అంటే జూలైలో పెంచాం కాబట్టి 2019 24 జూలైలో ఖచ్చితంగా ఒకవేళ కొంచెం అటు ఇటు అయినా విత్ ఎఫెక్ట్ దాన్ని పెంచుతాము. ఆ మేరకు మా వైపు నుంచి కమిట్మెంట్ కూడా ఇస్తామని కూడా చెప్తాము.